యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి గమనించండి, ఈ నెల 27వ తారీఖున 15 సంవత్సరాల వార్షికోత్సవం జరగబోతుంది. 27 అనగా రేపు సోమవారం సాయంత్రం 6 గంటలకి వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. ఈ 2025లో మొట్టమొదటి 27 ఆరాధన. మీ అందరికీ నూతన సంవత్సర వాగ్దానాలు ఇచ్చి నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ఎలాంటి శోధనలైన, కష్టమైన, ఇబ్బంది అయినా రండి, కుటుంబాలు కుటుంబాలుగా దేవుని యొక్క సన్నిధిని, ప్రసన్నతను మీరు అనుభవించబోతున్నారు. గనక ఈ మొదటి నెల ఎవరు మిస్ అవ్వద్దు, అందరు రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఘనమైన కార్యాలు ప్రతి జీవితంలో జరుగుతున్నాయి. ఈ రోజు కూడా అద్భుతమైన మాట వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. నేను నిన్ను బలపరచబోతున్నాను, నీకు సహాయం చేయువాడను నేనే. ఎంత అద్భుతమైన మాట ప్రభు మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచువాడు ప్రభు అయిన క్రీస్తు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, ఒంటరినని నువ్వు బాధపడుతున్నప్పుడు ప్రభు నిన్ను బలపరిచాడు, నీకు సహాయం చేశాడు. ఎన్నో ఆపదలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నిన్ను బలపరిచి నీకు సహాయం చేసిన వాడు ఆయనే. ఆయన మరలి జ్ఞాపకం చేస్తున్నాడు. భయమా, శోధన, ఇబ్బంద, భయపడద్దు, నేను నిన్ను బలపరుస్తాను. అంత మాత్రమే కాక నేను నీకు సహాయం చేస్తాను. ఇంతవరకు అనేక మంది బంధువులు, స్నేహితులు, నీ రక్త సంబంధులు సహాయం చేస్తాను ఎదురు చూసా కదా. ఈ సంవత్సరం జీవం కలిగిన దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మనుషుల సహాయం వ్యర్థం దేవుని బిడ్డలారా. ఈ రోజు నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల భవిష్యత్తులో దేవుడి సహాయం పొందితే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. మెండుగా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ సంవత్సరం అంటున్నాడు ప్రభు, నేను నిన్ను బలపరుస్తాను, అంతేకాదు నేను నీకు సహాయం చేయబోతున్నాను. దేవుడే సహాయం చేస్తే నీ వ్యాపారం ఎలాగుంటుందో ఆలోచించండి. మీ జీవితం ఎలాగుంటుంది, నీ పిల్లల బ్రతుకు ఎలాగుంటాయి. గొప్పగా మీరు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా ఆశ్చర్యమైన రీతిలో నీ పిల్లల బ్రతుకు భవిష్యత్తు ఉండబోతుంది. దేవుని బిడ్డ, ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా కుటుంబం అనుకున్నావేమో, ప్రభు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, అంత మాత్రమే కాదు నేను నీకు సహాయం చేస్తాను. ఎంతమంది దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు? ఈ నెలలో దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఈ నెలలో దేవునికి ఆశీర్వాదం చూడబోతూ ఉన్నాం. దేవుని ఘనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. రక్షణ, విడుదల, స్వస్థత, ఆశీర్వాదం పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి బలహీనులను భయపడొద్దు. దేవుడు అంటే నేను బలపరుస్తాను, నేను నీకు సహాయం చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు? నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తానన్నావు. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందులు, మంచాల మీద, ఆటుపోటుల్లో ప్రభువా, అనారోగ్యంతో ఉన్న వారికి నీ సహాయము దొరుకునుగాక. చాలా మంది ఏడుస్తూ ఉన్నారు ఈ ప్రార్థనలో, కన్నీటిలో ఉన్నారు. భయపడొద్దు, నేను నిన్ను బలపరుస్తాను ప్రభు చెప్తున్నాడు. నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను పోషిస్తాను, నిన్ను బలపరుస్తాను, నీ పిల్లలకు సహాయం చేస్తాను మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన కార్యాలు చేస్తారు. ఒక సహోదరి కన్నీళ్లతో ఏడుస్తూ మోకరించి ప్రార్థన చేస్తున్నావు. ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేయబోతున్నాను. ఒక సిస్టర్ గర్భఫలం లేక ఏడుస్తూ ఉన్నావు. ఇదిగో ప్రభు అంటున్నాడు, నీకు గర్భఫలం ఇస్తాను, నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. ఒక బ్రదర్ ఉద్యోగం కోల్పోయి ఏంటి నా జీవితం అని ఒకవేళ నువ్వు ఇబ్బందులు పడిపోయి ఏడుస్తూ ఉన్న ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేయబోతున్నాను బ్రదర్. అప్పులు అయిపోయిన వారు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న కుటుంబం కనబడుతున్నారు. ఒక ఇల్లు లేదు, స్థలము లేదు, ఏంటి అన్నీ ఉన్నా ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నారు. ప్రభు అంటున్నాడు, నేను మీకు సహాయం చేయబోతున్నాను, నేను మిమ్మల్ని బలపరచబోతున్నాను. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ ఘనమైన కార్యాలు మా బిడ్డలందరి జీవితంలో చేయండి. యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆయనే మిమ్మల్ని బలపరచబోతున్నాడు, మీకు సహాయం చేయబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. దయచేసి గమనించి, ఈ నెల 27 తారీఖు అనగా రేపు సోమవారం సాయంత్రం 6 గంటలకి వేలాది మంది ప్రజలు రాబోతున్నారు మందిరం అంతా కూడా. మీరు రండి, శక్తి, బలము, ఆశీర్వాదం, స్వస్థత, విడుదల మీరు పొందబోతున్నారు. ప్రభు మిమ్మల్ని పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు. నూతన సంవత్సరంలో అందరూ వాగ్దానాలు తీసుకోండి, ప్రార్థన చేయించుకోండి. దేవుని యొక్క సన్నిధి ఈ సంవత్సరం అంతా మీకు తోడు ఉండును గాక. ఆమేన్.